మీడియా సోదరులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం, ఏదైతే పేద ప్రజలకు వాళ్ళ పౌష్టికాహారం పెంచడానికి ఉద్దేశించినటువంటి బియ్యం ఉందో, రేషన్ బియ్యం, అది పక్కదారిన పడుతుంది. గతంలో మరి రెండు రూపాయలకే కిలో బియ్యం కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి హయాంలో ప్రారంభిస్తే దాన్ని ఎన్టీ రామారావు గారు కంటిన్యూ చేయడం, అదేవిధంగా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి హయాంలో దాన్ని కిలోకి ఒక్క రూపాయిగా మరి నిర్ణయించడం జరిగింది. ఆ రకంగానే పేద ప్రజలందరికీ కూడా సరఫరా చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఆ రోజుల్లో కిలో రూపాయి అయినా రెండు రూపాయలైనా కూడా ప్రవేశపెట్టారంటే కారణం పేద ప్రజలందరికీ కూడా మంచి పౌష్టికాహారం ఉండాలి, వారికి ఎక్కడా కూడా తిండి లోపంతో ఎక్కడ ఇబ్బంది రాకూడదన్న ఉద్దేశంతో అప్పట్లో ఈ కార్యక్రమం ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు చూస్తున్నాం, అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి కొన్ని విషయాలు మరి మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అయింది. మరి గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ప్రతి ఇంటికి కూడా ఈ రేషన్ వ్యాన్ ద్వారా మరి రేషన్ ఇంటింటికి కూడా మరి పంపిణీ చేయడం జరిగింది. ముసలి వాళ్ళు అవనివ్వండి, ఏదైనా పనికి వెళ్ళిన వాళ్ళు అవనివ్వండి, ఎవరికి ఇబ్బంది లేకుండా ప్రతి ఇంటికి కూడా రేషన్ వెళ్ళేది. మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రేషన్ ఇచ్చే వ్యాన్ని రద్దు చేయడం అంటే అప్పుడు ఎందుకు రద్దు చేశారా అన్నది ఎవరికి కూడా అర్థం కాలేదు. గవర్నమెంట్ ఏదో రకంగా ఈ రేషన్ వ్యాన్లు రద్దు చేసి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంప్రెషన్ ప్రజల్లోంచి పోగొట్టాలన్న ఉద్దేశంతో ఈ రేషన్ వ్యాన్ని రద్దు చేశారని అందరూ కూడా భావించారు. కానీ అది ఒక ఉద్దేశం అయితే, రెండోది అసలు ఉద్దేశం వేరే. అది ఇప్పుడు జరుగుతున్న విషయం కూడా మీ దృష్టికి తేదలుచుకున్నా. గతంలో మరి రేషన్ ద్వారా అయితే, వ్యాన్ ద్వారా అయితే ప్రతి ఇంటికి కూడా వెళ్ళేది, అందరూ తీసుకునేవాళ్ళు. ముసలోళ్ళ దగ్గర నుంచి పని పాటలకు వెళ్ళిన వాళ్ళు కానీ, పక్క ఊరికి వెళ్ళిన వాళ్ళు కానీ ఎవరు కూడా మిస్ అవ్వకుండా అందరూ కూడా తీసుకునేవారు, అందరికీ కూడా సక్రమంగా అందేది. కానీ ఈ రోజున ఆ రేషన్ వ్యాన్లు ఎప్పుడైతే రద్దు చేశారో మరి రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి తీసుకునే వాళ్ళ సంఖ్య కూడా తగ్గిపోయింది. పేరుకి ప్రభుత్వం మరి అరవై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకే ఇంటింటికి కూడా మేము సరఫరా చేస్తామని చెప్పడం జరిగింది. అది అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఎంతమందికి సరఫరా చేస్తున్నారో ప్రభుత్వానికి తెలుసు. కేవలం ఆ రేషన్ డిపో ఏరియాలో కొంతమందికే సరఫరా చేయడం, మిగతా వారికి అక్కడికి వచ్చి తీసుకోమంటాం. దీంతో మరి పనులకి వెళ్ళే వాళ్ళు కానీ, పొరుగురులో ఉన్న వాళ్ళు కానీ ఎవరు కూడా రేషన్ తీసుకునే టైం వాళ్ళకి కుదరడం లేదు.
దీ ఇది ఇలా చెయ్యాలన్న ఉద్దేశం వెనకాల ఒక కుట్ర కూడా ఉంది. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనపర్తి నియోజకవర్గంలో ఏం జరుగుతుందంటే, ఎవరైతే మరి రేషన్ తీసుకోలేదో ముసలి వాళ్ళు అయ్యి ఉన్నారు, అంతేకాకుండా కొంతమంది పొరుగురు వెళ్ళిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి చెప్పి మీకు రేషన్ వద్దంటే పద్దెనిమిది రూపాయలు కేజీకి మీకు ఇస్తాం, మీరు తంబేసేయండి అని వాళ్ళతోటి ముట్టినట్టుగా మరి తమ్ము తీసుకుంటాం, పద్దెనిమిది రూపాయలు చొప్పున కిలోకి ఇవ్వడం ఈ నియోజకవర్గంలో జరుగుతూ ఉంది. ఇది తీసుకువెళ్ళి మరి స్థానిక శాసనసభ్యుడికి ఇది ఏమీ తెలియకుండా మాత్రం జరిగే సమస్యే లేదు. ఎందుకంటే గతంలో అయితే ఏదైనా ఒక విషయం మేము చెప్పామంటే నా దృష్టికి రాలేదు అని చెప్తా ఉన్నాడు. ఇప్పుడు మీడియా ద్వారా మళ్ళీ ఆయన దృష్టికి కూడా తీసుకెళ్తున్నాం. ఈ రేషన్ బియ్యం తీసుకువెళ్ళి వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ బినామీలు ఉన్నారు ప్రతి నియోజకవర్గంలోనూ, ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో ప్రతి మండలంలోనూ కూడా కొంతమంది బినామీలు ఉన్నారు. ఆ బినామీలు వీళ్ళ దగ్గర నుంచి తీసుకుని వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చిన చోటికి వాళ్ళు అమ్మడం, ఇదే రీసైక్లింగ్. అంటే ప్రభుత్వానికి రేషన్ బియ్యం సప్లై చేయాలంటే ఒక వంద కేజీల బస్తాకి సుమారు నాలుగు వేలు వరకు కూడా మరి ఖర్చు అవుతుంది. అంటే పద్దెనిమిది రూపాయలు కొన్నది నాలుగు వేలు వరకు కూడా ప్రభుత్వం ద్వారా మళ్ళీ ఈ పీడిఎస్ కింద మళ్ళీ ప్రజలకి రావడం జరుగుతుంది. అంటే ఇందులో ఎంత గోల్మాల్ అవుతుందో చూడండి. అంటే సంపద సృష్టి అంటే ఈ స్థానిక ఉండే శాసనసభ్యుడికి, అదేవిధంగా మిగతా అధికారులకు, నాయకులకు వాళ్ళకే సంపద సృష్టి అని దీన్ని బట్టి అర్థమవుతుంది. అంటే ఎంత తేడా వస్తుందో చూడండి. అంటే పద్దెనిమిది రూపాయలు ఎక్కడ, మళ్ళీ ప్రభుత్వానికి ఖర్చు ప్రజలకు చేరే టైంకి నలభై రూపాయలు అవుతుంది. అంటే ఈ అమౌంట్ అంతా కూడా ఎక్కడికి వెళ్తుంది, ఈ లాభం ఎవరు పొందుతున్నారు? మరి స్థానిక శాసనసభ్యుని ఈ విషయమే నేను స్పష్టంగా సూటిగా ఆయన్ని అడుగుతున్నాను. వేరే వాళ్ళ చేత పక్క వాళ్ళ చేత సమాధానం చెప్పించొద్దు. పాపం రేషన్ డీలర్ చేత మాట్లాడతాడు కావాలంటే, లేదంటే మీ రేషన్ డీలర్షిప్ మేము రద్దు చేస్తాం అనుకుంటే పాపం వాళ్ళు ఏం చెప్తారు, ఆయన ఏ స్క్రిప్ట్ వేస్తే ఆ స్క్రిప్ట్ ప్రకారంగా వాళ్ళు మాట్లాడతారు, మాట్లాడకపోతే వాళ్ళకి రేషన్ డీలర్షిప్ ఏ ఉండదు. కాబట్టి వాళ్ళు ఎవరూ వద్దు, డైరెక్ట్గా మిమ్మల్ని అడుగుతున్నాను. దీనికి సంబంధించి ఇంత గోల్మాల్ జరుగుతుంది అంటే కోట్లాది రూపాయలు నియోజకవర్గంలో గోల్మాల్ జరుగుతుంది ఈ బియ్యం, రేషన్ బియ్యం అనే స్కీమ్లో. దీనికి సంబంధించి మీ దృష్టికి కానీ రాకపోతే యాక్షన్ తీసుకోండి. మీ దృష్టికి కానీ వచ్చి జరుగుతుందంటే అవినీతి చేస్తున్నామని ఒప్పుకోండి. ఏదో ఒక విషయం ప్రజలకి స్పష్టంగా నాకు చెప్పక్కర్లేదు, ఇది ప్రజాసొత్తు, ఇది ప్రజలకు సంబంధించింది. ఈ భారం అంతా మళ్ళీ ప్రజల మీదే పడుతుంది ఇటువంటి అవినీతి కార్యక్రమాల వల్ల. కాబట్టి ప్రజలకే క్షమాపణ చెప్పండి. ఆల్రెడీ ఈ నెల అప్పుడే స్టార్ట్ అయిపోయింది అన్ని మండలాల్లోనూ కూడా.
తక్షణమే దీనిపైన ఎమ్మెల్యే స్పందించి ఇటు ప్రజలకు క్షమాపణ చెప్పాలి, లేదంటే తన దృష్టికి రాకపోతే ఇక నుంచన్నా కూడా ఒక్క కిలో కూడా బయటికి వెళ్లకుండా ఉండే విధంగా యాక్షన్ తీసుకోవాలి, అధికారులను ఆదేశించాలి. ఇవేమీ చేయకుండా ఆల్రెడీ ఆయన దృష్టికి వెళ్ళింది, అవన్నీ కూడా తెలిసింది. రేషన్ డీలర్లు మరి వాళ్ళు ఏం చేయలేరు, ఎందుకంటే అధికార పార్టీ ఏం చెప్తే అది చేయవలసిందే, లేదంటే వాళ్ళు డీలర్షిప్ కట్ చేస్తారు. కాబట్టి తక్షణమే మరి ఎమ్మెల్యే దీనిపైన స్పందించి తన సమాధానం చెప్పాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, మరి ప్రజలకు పౌష్టికాహారం లేకుండా ఈ రకంగా వాళ్ళకి అందవలసిన బియ్యాన్ని మరి పద్దెనిమిది రూపాయలకి కేజీకి వెల తీసుకుని నలభై రూపాయలు గవర్నమెంట్కి ఈ విధంగా ప్రజలకు మళ్ళీ అదే బియ్యం రీసైక్లింగ్ అంటే ఎన్ని కోట్లు మరి ఇందులో మరి లంచాలు మారుతున్నాయా, ఎన్ని కోట్లు దోపిడీ జరుగుతుందా అన్నది ఒక్క విషయం మీడియా ద్వారా కూడా ప్రజలందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం. Thank you.